సేమియా ప్రసాదం నైవేద్యం. చూస్తున్నా కానీ అప్పుడే 11 రోజులు గడిచిపోయింది. ఇది 11వ రోజు, గణపతి నిమజ్జనం రోజు. అందరు వచ్చిండ్రు, పూజ జరుగుతుంది. మేము కూడా వచ్చినాం, మేము రావడం జరిగింది. ఇక అనిల్ మన చిన్న పూజారి. ఇక మా గణపయ్య అక్కడ ఉన్నాడు, మా గణపయ్య. గంజులు పులిహోర అవి అంటానికి తెచ్చారు. ఇంకా పులిహోర అవన్నీ స్టార్ట్ కాలేగా.
కొబ్బరికాయ నిండా పువ్వు వచ్చింది.
నువ్వు కొట్టిన కొబ్బరికాయలు
ఆడబెట్టి.
మొక్కినా దేవునికి?
వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. మహానైవేద్యాన్ని సమర్పయామి. నేను స్వాహ అన్నప్పుడు మీరు రెండు చేతులతో కళ్ళు మూసుకొని ఆ నైవేద్యాన్ని చూపించాలి. అందరూ కూడా కళ్ళు మూసుకోండి.
పోయి పోయి అక్షంతలు ఎత్తాలా? ఒక్కొక్క లేరు లైన్గా మంచిగా.
అక్షంతలు వేసిర్రా అందరూ? మంగళహారతి పట్టుకోండి. ఆడపడుచులు అందరూ కూడా మంగళహారతి పట్టుకోండి అమ్మా. సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. ఆనంద దివ్య మంగళ నీరాజనం సమర్పయ. మీరు కూడా కళ్ళకద్దుకోండి. హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ్. పిల్లలందరూ కూడా కళ్ళకద్దుకోండి. హర నమ పార్వతీపతయే. మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష రక్షో రక్ష గణాధిప స్వామి దేవతాభ్యో నమో నమః. ఆత్మదక్షిణత్రయ నమస్కారాన్ సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కే.
Side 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 please. ఇగో తిత్తా. ఇగో మా గణపతి.
దంపతులు కూర్చోండి, పూజ మీద కూర్చోండి.
బొట్టు అందరు పెట్టుకున్నారు. ఒకటేనా? ఒకటే సారా?
జై బోలో గణేష్ మహారాజ్ కి
సిట్టి? ఆ? కోరికలా? కోరికలు రాసి పెట్టినావా? ఓకే, అవునా? ఇది ఎప్పటి నుంచి వచ్చింది సిస్టమ్ మళ్ళీ ఇది? ఇగో ప్రసాదం తీసుకున్నా, ప్రసాదం తింటాను.
మొక్కే మంచిగా
చిట్టి కవర్లు వేసి
మొక్కినావా? మొక్కులు చిట్టీలు రాసిండ్లు.
చిట్టీలు కవర్లు వేసి చేతికి అవే పోతుంది.
వక్రతుండ మహాకాయ.
అమ్మ అందరూ కూడా 3:30కు ఉండండి. మళ్ళీ వీలైతే అందరూ కూడా నైవేద్యాలు చేసుకున్నారు. ఇప్పుడు కూర్చున్న వాళ్ళు మాత్రం 3:30కు నైవేద్యాలు చేసుకుని ఇక్కడ వచ్చి ఉండండి.
ఇక సాయంత్రానికి మళ్ళీ స్టార్ట్ అయింది. సాయంత్రం 3:30 4 లోపు మనది ఇక మోక స్టార్ట్ అయింది గణపతి నిమజ్జనం. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇలా లాస్ట్ రోజు కాబట్టి ఇక పూజ చేసిండ్రు, నిమజ్జనం. ఇలా ఏంటి రవి,
అది వదిలేరా, అందరు తిన్నారు అయిపోయింది.
అందరు ఎక్కడ అక్కడ అలా ప్రసాదాలు తీసుకున్నారు, మంచిగా కొబ్బరికాయలు కొట్టి అన్నీ అయిపోయింది సక్సెస్గా. మళ్ళీ 3:30 స్టార్ట్ అయింది నిమజ్జనం. ఓకే, ఏనా కడుగుతాను లారా బండి ఇంత చెప్పండి. వినాయకుడిని తీసుకుపోయే రథం ఇదే మా ట్రాక్టర్. అనిల్ బెడిగలు అక్కడ నీళ్ళు కడుగుతాడు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు గణేషుని నిమజ్జనం కాబట్టి సో రాజు అన్న, చందు వీళ్ళందరూ ట్రాక్టర్ని రెడీ చేస్తున్నారు. దేవుడు అనేది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అసలు ఆ ఎంజాయ్మెంటే వేరు, చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంది. దేవుడితో ఇట్లా తిరగడం, డ్యాన్స్ చేయడం, సరదాగా అన్నీ సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి బాగా ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు ఇక్కడనేనా వంట?
అనిల్ మెల్లగా పొడగొట్టకుండా.
కావాలి, అది 15 కిలోలు కావు, ఇలా 5 కిలోలు ఉంది.
అది ప్యాకెటే 25 కిలోలది, ప్యాకెటే 25 కిలోలు.
మొత్తం నేను కిలో తీసినా అంతే.
మెల్లగా మెల్లగా అంచుల్లి.
ఎంత నానబెత్తాను? అదే అంత పోతాను. జాలింది మా ఇంటికాడ నీళ్ళ జాలి. నా మొత్తం దాంట్లో పోయి తీసుకోవాలి.
అది బాగా చిక్కగా ఉంది అన్న, ఇంకొంచెం వాటర్ పోయింది. అనిల్
ఉండాలి ఉండాలి, చికెన్ ఉండాలి.
అది కాదద్దా?
జాగ్రత్త.
మారితే ఏం కాదు. ఇప్పుడు రెండైనా కలుపుతా చూడు, అది పోతుంది, దాని వాసన పోతుంది.
అంత నానబెత్తాను. అదే అంత పోతాను. జాలింది మా ఇంటికాడ నీళ్ళ జాలి. నా మొత్తం దాంట్లో పోయి తీసుకోవాలి.
అది బాగా చిక్కగా ఉంది అన్న, ఇంకొంచెం వాటర్ పోయింది. అనిల్
ఉండాలి ఉండాలి, చికెన్ ఉండాలి.
అది కాదద్దా?
జాగ్రత్త.
మారితే ఏం కాదు. ఇప్పుడు రెండైనా కలుపుతా చూడు, అది పోతుంది, దాని వాసన పోతుంది.
పులిహోర ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. పులిహోర ఎక్కించినాం, అన్నం అయిపోయింది. చింతపండు కొంచెం మరిగిన తర్వాత ఇక కలుపుతాం.
ఎన్ని పోతాను నాలుగు సార్లు అంటే చాలు.
సమయానికి గాయంట లేకపోతే ఇట్లా కూడా వాడుకోవచ్చు మనం.
ఇలా పోతావా డైరెక్ట్ ఇక పోయి
అంతలో మిక్స్ అయ్యేదేనా అయిపోయి.
పోయి కలుపు. పోయిరా, పసుపు పోయిరా. చారు మస్తు అయింది కానీ మెల్లగా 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 ఆగురా, అంతగానో నీట్గా చేయాలి పని. ఇక చిన్నప్పుడు నేను ఆడుకుంటాను ఈ వర్షం పడ్డప్పుడు ఈ స్కూల్లోకి వచ్చి. ఇక్కడ నేను చదువుకున్న స్కూల్ ఇదే స్కూల్. ఇక్కడ చిన్నప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, చూపిస్తుందా? ఇట్లా వర్షం కొడతా అంటే ఇదే స్కూల్లో వచ్చి మంచిగా ఇట్లా ఆడుకుంటుంది సండే సండే అయినప్పుడల్లా. ఇవి నేను చూస్తున్నాను చిన్నప్పుడు. ఇది థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్. ఇది
ఫోర్త్ క్లాస్లో ఎంతమంది ఉండేది అన్నప్పుడు?
ఫోర్త్ క్లాస్లో 34 ఉందుము. ఇక ఆ స్కూలు ఇవి లేకుండే, ఇది లేకుండా అది లేకుండా గద ఉండే, ఇది ఉండే, ఈ కింద ఇది కూడా లేకుండే, మంచిగా మట్టి ఉండే మొత్తం. వర్షం పడ్డ కొద్దీ ఇదంతా మొత్తం మట్టిలో ఆడుకుంది. అమ్మ మండపంలో చూడు వర్షం ఎట్లా కొడుతుందో మొత్తం అంతా తడుస్తాను మొత్తం.
చేయండి మీ చుట్టూ మీరు జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడే అన్న సెల్ నా దగ్గరనే ఉన్నది, ఇదే ఉన్నది.
విద్యార్థి వివాహిత
ఇప్పుడు ఉండి ఉండి ఇప్పుడే పోయింది ఆడు.
మరి వినాయకుడు నేను చెప్పినప్పుడు కదిలించాలి. ఓకే.
అంటే కదిలించుడేనా? కొంచెం కొంచెం ఇట్లా ఒక పక్కన లాక్కోండి, సరిపోతుంది. జాగ్రత్త. ఓ, సరే. ఓం యజ్ఞేన యజ్ఞమైంద దేవాః దాని సర్వాణి ప్రథమాన్యాసం. తేనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఒకసారి నేను చెప్పే శ్రద్ధగా వినండి. తండ్రి యథాస్థానముద్వాస్యామి పునరాగమనాయ చ. అంటే తండ్రి యథాస్థానముద్వా, తండ్రి నిన్ను ఇప్పుడు ఈ చోట నిలిపాము కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా యథాస్థానముద్వాసి పునరా ఆగమనాయ చ, మళ్ళీ పిలుస్తాం తండ్రి, ఇదే యొక్క స్థలానికి మళ్ళీ పిలుస్తాం తండ్రి, మళ్ళీ రావాలి తండ్రి నువ్వని మనస్ఫూర్తిగా వేడుకోండి. అయితే విఘ్నేశ్వరునికి సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. యథాస్థానముద్వాసయామి పునరాగమనాయ చ. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
సంతకాయ రాలే సార్, అలాగే పెట్టు.
ఏ అందరిది ఒక తీరు కాదు, వీళ్ళందరూ ఒక తీరు అన్నారు కదా. అది ఎందుకు వేసుకున్నారు?
ఏ తెల్లగంటే తెల్లగంటే.
బొట్టు పెట్టించుకుందా?
జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
అద్దు. అరే, నేను ఎక్కడికి వరకు వెళ్ళాలి మమ్మీ?
అయ్యో, నాకు
ఎక్కడ ఉన్నప్పుడు ముఖం కనబడతలేదా? మంచిగున్నాం కదా.
నేను వీడియో. గణేశుణ్ణి గోదావరి నీళ్ళల్లో వేయంగా చూపిద్దాం అనుకున్నా, అంటే నిమజ్జనం చేయంగా. ఇక నేను అక్కడ దాకా పోలేదు వర్షం కారణంగా. వర్షం బాగా కొట్టింది లాస్ట్ మూమెంట్లో. అసలు ఫస్ట్ నుంచే కొట్టింది కానీ లాస్ట్ మూమెంట్లో ఇంకా బాగా కొట్టింది. ఇక అందుకని ఇంటికి వచ్చినాం. ఇక వాళ్ళు నిమజ్జనం చేసి ఇంటికి వచ్చిండ్రు, అందుకే చూపించలేకపోయినా, ఏమనుకోకండి. ఓకే, అందరికీ thank you so much video చూసిన వాళ్ళందరికీ.